మేము ఈ నవరత్న టెంపుల్ చూడ్డానికి వెళ్తున్నాం. సో ఇదే చూడు టెంపుల్ పిక్చర్ ఎంత బాగుందో. హాయ్ హలో నమస్తే, welcome back to our channel. So ఈరోజు మేము ఒక చిన్న డే అవుట్ అనమాట. హాలిడే ఉంది పిల్లల కోసం, పిల్లలకి అందరికీ అని చెప్పేసి ఫ్రెండ్స్తో కలిసి జస్ట్ చిన్న పిక్నిక్ లాగా బయటకు వచ్చాము. సో ఇది మేమున్న ప్లేస్కి almost forty to fifty kilometres దూరంలో ఉంది paatra అనే ప్లేసు. సో ఇక్కడ చూస్తున్నారు కదా, బ్యాక్ సైడ్లో ఆల్రెడీ టెంపుల్స్ అన్నీ కనిపిస్తున్నాయి. చోళుల సమ్ చంద్రగుప్తుల కాలం నాట్ అప్పుడు కట్టిన టెంపుల్ అంట. సో ఆ టెంపుల్ చూడడానికి వచ్చినాం. లైక్ మన దగ్గర హంపి అవి గోల్కొండ అట్లా ఉన్నాయి కదా, సో అలాంటివే టెంపుల్ మొత్తం కూలిపోయింది, ఏం లేదు. అంటే ఎప్పుడుదో పాతకాలం టెంపుల్ కాబట్టి. సో ఇదే అనమాట, ఇటుకలతో కట్టినట్టున్నారు ఇది. ఏం లేదు, రూమ్స్ అన్ని ఖాళీగా ఉన్నాయి, జస్ట్ లాక్ చేసి పెట్టినారు. ఇక్కడ హోమం హోమం చేసే అట్లా ఉంది అనమాట, హోమానికి సంబంధించి. ఇది ఇదొకటి అదొకటి, త్రీ టెంపుల్స్. ఈ త్రీ టెంపుల్స్లో ఉన్న అమ్మవార్లను తీసుకెళ్ళి అక్కడ తర్వాత చూపిస్తాను. వేరే టెంపుల్ ఒకటి కొత్తగా కన్స్ట్రక్ట్ చేసి అక్కడ పెట్టారంట ఈ అమ్మవార్లని. మానసాదేవి, శీతలదేవి, ఇంకొకటి ఏమో చెప్పారు. సో ఇక్కడ ఉన్న అమ్మవార్లను తీసుకెళ్ళి అక్కడ పెట్టారంట. సో ఇప్పుడైతే ఈ టెంపుల్స్ అన్ని ఖాళీగా ఉన్నాయి, ఏం లేవు, ఖాళీగా ఉన్నాయి, ఏం లేవు. దాదాపు నూట పది టెంపుల్స్ ఉన్నాయంట. సో అక్కడొకటి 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 అట్లా నూట పది టెంపుల్స్ ఉన్నాయంట. ఇక్కడ అరటి చెట్లు ఉన్నాయి కదా, ఈ బ్యాక్ సైడ్ కొంచెం దూరం వెళ్తే ఒక ఐలాండ్ కూడా ఉందంట. సో కానీ ఇప్పుడు అక్కడికి వెళ్ళడానికి దారి అయితే లేదంట. సో వెళ్దాం. ఇక్కడ ఎక్కువ వీడియోగ్రఫీ అలో లేదు. నా బ్యాక్గ్రౌండ్లో కనిపిస్తున్నాయి కదా, అవే టెంపుల్స్ అన్నమాట. సో అక్కడ ఏదో ఇష్యూస్ ఉన్నాయని చెప్పేసి వీడియో తీయొద్దు అని అలో చేయలేదు, ఓన్లీ ఫొటోస్కి మాత్రమే అలో చేసిర్రు. సో ఇక్కడ ఇక్కడ నుంచి ఇంకా మేము జస్ట్ చూసి కొన్ని ఫొటోస్ తీసుకొని వెళ్ళిపోతున్నాం ఇక్కడ. అది సంగతి.
నేను ముందు చెప్పినట్లే ఇక్కడ మొత్తం నూట పది టెంపుల్స్ ఉండేవంట. సో కొన్ని కూలిపోయి, కొన్ని వరదలలో మునిగిపోయి అలా ప్రస్తుతానికి నలభై రెండు నలభై నాలుగు టెంపుల్స్ మాత్రమే మిగిలినాయంట. సో నేను అవన్నిటి దగ్గరికి వెళ్ళి ఒకటొకటి మంచిగా డీటెయిల్గా చూపిద్దామని అనుకున్నాను. బట్ అక్కడ ఒక అతను ఉండి, సో ఇక్కడ వీడియోస్ తీయొద్దు, యూట్యూబ్లో పెట్టొద్దు, కొన్ని ఇష్యూస్ ఉన్నాయి, మళ్ళీ మీకే ప్రాబ్లం అవుతుంది అది ఇది అన్నాడు. సో నేను అందుకే డీటెయిల్గా కాకుండా జస్ట్ అక్కడక్కడ చిన్న రోడ్డు పక్కన ఉన్న టెంపుల్ మాత్రమే బిట్లలాగా తీసి ఈ వీడియోలో అయితే చూపిస్తున్నాను. మీకు వీడియో చూస్తే అర్థమైపోతుండొచ్చు. ఆ రోజు మాత్రం అస్సలు విపరీతంగా ఎండ ఉంది, చాలా అంటే చాలా ఎండ. సో ఆ ఎండకి ఆ వీడియోలో మా ఫేస్ కూడా ఫుల్ ఇలా షైనింగ్ షైనింగ్గా మొత్తం మెరుస్తున్నట్టు పడింది. అది నేను ఇంటికి వచ్చి వీడియో చెక్ చేసిన తర్వాత అర్థమైందనమాట, ఫుల్ లైటింగ్ లాగా అలా షైనింగ్ షైనింగ్ పడింది అనమాట. సో పిల్లలు కూడా ఇవన్నీ టెంపుల్స్ ఎట్లుంది ఏంటి అని మంచిగా తిరిగి చూస్తున్నారు. వ్యూ మాత్రం మంచిగా గ్రీనరీ అంతా బాగుంది. కొంచెం సేపు టైం స్పెండ్ చేసి మంచిగా ఎక్స్ప్లోర్ చేద్దాం అనుకున్నాను. బట్ అక్కడ వాళ్ళు వీడియోస్ తీయొద్దు అది అని చెప్పేసరికి ఇంకా ఎలాగూ ఎండ కూడా చాలా ఎక్కువ ఉంది అని చెప్పేసి మేమైతే అక్కడ నుంచి తొందరగా వచ్చేసాము. సో అక్కడ ఏంటో బెంగాల్లో వెదర్ నాకు అదే అర్థం కావట్లేదు. ఇప్పుడే ఫుల్ ఎండగా ఉంటుంది, ఇంకొక హాఫ్ అన్ అవర్లో వన్ అవర్లో ఫుల్ వర్షం పడుతుంది, మళ్ళీ ఎండ వస్తుంది. అలా ఒక రోజులోనే ఎన్నిసార్లు వెదర్ చేంజ్ అవుతుందో అసలు.
ఇది టెంపుల్. సో ఈ టెంపుల్కి ఇక్కడ సైడ్లో వెళ్తే ఒక రివర్ ఉందంట, చూపిస్తున్నాను. రి ఓకే కనిపిస్తుంది, అదిగో రివర్. ఎస్, అది కనిపిస్తుంది కదా, అది రివర్ అన్నమాట. సో ఆ రివర్లో ఇక్కడ దారి కొంచెం బాగాలేదు వెళ్ళడానికి, సో నేనైతే కిందికి వెళ్ళట్లేదు. వెళ్దాం, ఇక్కడ వరకు వెళ్తున్నా. ఓకే, సో ఇది రివర్ అన్నమాట. ఈ రివర్లో బాగా ఫ్లడ్స్ వచ్చినప్పుడు ఈ టెంపుల్లో ఉన్న అమ్మవారు మునిగిపో మునిగిపోయిందంట ఇదివరకు కొన్నిసార్లు. సో మునిగిపోవడం వల్ల ఇక్కడున్న అమ్మవారిని తీసుకొని ఇంకొక టెంపుల్లో పెట్టారు. స్థల పురాణం ఇది. వచ్చేస్తున్నాను. సో మా వాళ్ళు వెయిట్ చేస్తున్నారు నా కోసం. వచ్చేస్తున్నా. ఎస్, కనిపించింది, వెళ్ళొచ్చా? వాటర్ తక్కువ ఉన్నాయి ఇప్పుడు, బట్ రండి ఇంకా వెళ్దాం. అక్కడ నుంచి అమ్మవార్లను అన్ని షిఫ్ట్ చేసి ఈ టెంపుల్లో పెట్టారనమాట. ఇది కొత్త టెంపుల్. అక్కడ మునిగిపోయిన తర్వాత తీసుకొచ్చి ఇక్కడ పెట్టారు. ఇది ఇది నవరత్న టెంపుల్. ఇప్పటి వరకు మనం వెళ్ళింది చూసింది నవరత్న టెంపుల్ అన్నమాట.
ఇక్కడ శివుడు టెంపుల్, ఇంకొక అమ్మవారి టెంపుల్ ఉందంట. సో అది కొంచెం ఈ చుట్టుపక్కల ఉన్న ఏరియాలో ఇది ఫేమస్ అంట. చూడ్డానికి అయితే వచ్చాము. సో ఇక్కడ శివ టెంపుల్ ఉంది. ఇంకా ఇంకా కొంచెం ఇక్కడ నుంచి
हाँ हाँ।
ఇంకా కొంచెం దూరంలో వేరే టెంపుల్ ఉంది. సో అక్కడ వరదలు వచ్చినప్పుడు అమ్మవారు మునిగిపోయిందని చెప్పేసి అక్కడ నుంచి తీసుకొచ్చి మళ్ళీ ఇక్కడ కొత్తగా ఈ టెంపుల్లో పెట్టినారంట. సో ఇక్కడైతే ఇప్పుడు చూడడానికి వచ్చాం. చుట్టూ పొలాల మధ్యలో అసలు సూపర్ ఉంది టెంపుల్ మాత్రం. చాలా చిన్నగా ఉంది, బట్ వ్యూ మాత్రం అద్దరిపోయింది. ఒక్కసారి రౌండ్ గా చూడు, మంచిగా మా ఊరికి పొలాలలోకి వెళ్ళిన ఫీలింగ్ వస్తుంది నాకు. ఓకేనా?
हाँ हाँ।
సూపర్ ఉంది కదా. చుట్టూ పొలాల మధ్యలో టెంపుల్ ఉంది సూపర్ గా. గోలార్ మాతా మందిర్.
ముట్టుకో.
ఏమైంది?
వైట్ కలర్ స్పైడర్
ఏది?
ఏ చెప్పులు.
ఇక్కడ మంచిగా ఉన్నాయి బొమ్మలు. ఇక్కడ శివలింగం. ఏ తాళం వేసి అయిపోయిందా టైమ్? వావ్, బాగుంది కదా. టైం ఎంత? ట్వెల్వ్ థర్టీ అయింది. టెంపుల్ క్లోజ్ చేసేసినారు.
మానస శీతల మానస అమ్మవారు, శీతల అమ్మవారు. బృందాప.
మా అత్తయ్య మా అత్తయ్య
ఇటు లెఫ్ట్ సైడ్
సీతల అమ్మని అప్పి ఆ.
ఆ, ఆమె ఆమె గుర్రంలా ఉంది.
చూడు, అక్కడ చిన్న లేక్ కూడా ఉంది. కొబ్బరి చెట్లు, కొబ్బరి చెట్లు కాదు, అరటి చెట్లు, లేకు, పొలాలు. అమ్మ, సిటీ నుంచి కొంచెం ఆల్మోస్ట్ ఒక ఫార్టీ నుంచి ఫిఫ్టీ కిలోమీటర్స్ దూరం వచ్చినాం. మంచిగా ఊరు వాతావరణంలో సూపర్ ఉంది. పొద్దున వర్షం పడింది, అందుకే కొంచెం రోడ్డు బురద బురదగా ఉంది.
సో ఇదండి వీడియో. నేనైతే అన్ని టెంపుల్స్ దగ్గరికి వెళ్ళి మంచిగా డీటెయిల్గా చూపిద్దాం అనుకున్నాను. బట్ అక్కడ వాళ్ళు వీడియో తీయొద్దని చెప్పడం, అదే రోజు ఫుల్ ఎండ ఉండడం, తర్వాత వర్షం పడడం, సో ఇవన్నీ రీజన్స్ వల్ల వీడియో అయితే అన్నీ డీటెయిల్గా చూపించలేకపోయాను. నాకు పాసిబుల్ అయినంత వరకు అయితే చూపించాను. సో నేను ప్రీవియస్ మానసాదేవి టెంపుల్కి వెళ్ళామని ఒక వీడియో పోస్ట్ చేశాను కదా, ఆ వీడియో అండ్ ఇది సేమ్ డే తీసామన్నమాట. సో ఆ వీడియో పోస్ట్ చేసిన తర్వాత ఇది పోస్ట్ చేయడానికి నాకు చాలా టైం పట్టింది. మధ్యలో పిల్లలకి ఎగ్జామ్స్ ఉండడం, చిన్న చిన్న హెల్త్ ఇష్యూస్, ఇంట్లో వర్క్స్, అవన్నిటి వల్ల ఎడిటింగ్ చేయడానికైతే నాకు టైం దొరకలేదు. I know మధ్యలో చాలా గ్యాప్ వచ్చింది. సో ఇప్పటి నుంచి అయితే అలా అవ్వదు. ఇంకా బెంగాల్లో దుర్గా పూజ, నవరాత్రి ఉత్సవాలు అయితే స్టార్ట్ అయిపోతున్నాయి. నవరాత్రి అయితే చాలా బాగా సెలబ్రేట్ చేస్తారు బెంగాల్లో. దానికి సంబంధించిన మంచి మంచి వీడియోస్ నేను రెగ్యులర్గా పోస్ట్ చేస్తాను. ఆ వీడియోస్ అన్నీ మిస్ అవ్వకుండా చూడడానికి మా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే దుర్గా పూజ ఎలా ఉంటుంది ఏంటి అనేది మనకు వీడియో రూపంలో నేనైతే చూపిస్తాను. సో ఇలాంటి వీడియోస్ ఏవి మిస్ అవ్వకుండా ఉండడానికి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. And thank you for watching. Bye.